బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
శ్రేయస్సును కోరుకునే మానవులు వర్ణించదగిన గొప్ప లీలలు గల ఆ భగవంతుని యొక్క ఏ ఏ కథలు ఆయన యొక్క గుణకర్మలను చెబుతున్నాయో వాటన్నిటినీ వినవలసిందే అన్నాడు. అప్పుడు ఋషులు ఇలా అన్నారు, ఓ సూత మహర్షి, నువ్వు సామాన్య మానవులమైన మాకు అమృత లాంటి శ్రీకృష్ణుడికి కీర్తిని గురించి వర్ణించి చెప్పావు. అమృతం లాంటిది కదా, ఆ కృష్ణుడి కథనే అమృతం లాంటిది. వింటూనే అమృతం విన్నట్టు తాగినట్టు అది ఎంత ఆనందంగా ఉందో. నువ్వు చిరంజీవిగా ఎక్కువ కాలం జీవించి ఉండాలని మేము కోరుకుంటున్నాం. మేము తలపెట్టిన ఈ సత్రయాగం మమ్మల్ని గట్టెక్కిస్తుందనే నమ్మకమైతే మాకు లేదు కదా. ఈ యజ్ఞంలో మా శరీరాలు పొగబట్టిపోయాయి. నువ్వు మాకు మధురమైన శ్రీకృష్ణ పాదపద్మాల మకరందాన్ని తాగించావు కదా. కొద్దిపాటి విష్ణు భక్తుల సంఘంతో కూడా స్వర్గం కాని, పునర్జన్మలేని మోక్షం కాని తులతూగలేవు కదా. కనుక విష్ణు భక్తుల సాంగత్యంలో మేము వాటిని పోల్చలేము కదా. స్వర్గమోక్షాలే విష్ణు భక్తుల సాంగత్యంతో తులతూగలేనప్పుడు మరణించే మానవుల భోగాలను గురించి చెప్పేదేముంది చెప్పండి. శ్రీకృష్ణుడు మహాత్ములకు సర్వోత్కృష్టమైన ఒకే ఒక ఆశ్రమంపై ఉన్నాడు. ఆ ఆశ్రయం స్వామినే ఆశ్రయమై ఉన్నాడు కదా వాళ్ళందరికీ. రసజ్ఞులైన వారెవరికీ కూడా ఆయన కథల యందు తృప్తి కలగదు. శివుడు, బ్రహ్మ మొదలైన యోగేశ్వరులు కూడా నిర్గుణ రూపుడైనటువంటి పరమాత్మ యొక్క గుణాలను పూర్తిగా తెలుసుకోలేకపోయారు. అందువల్ల నువ్వు మహాత్ములకు ఒకే ఒక పొందగోరనిదైన శ్రీహరి యొక్క పవిత్ర కథను వినాలనుకుంటున్న మాకు విస్తారంగా చెప్పు. ఎందుకంటే తమరు భగవంతుడి సేవే ప్రధానంగా కలిగిన జీవితాన్ని నడుపుతున్నటువంటి విద్వాంసులు అయి ఉన్నారు కదా.
మహాబుద్ధిశాలి గొప్ప భక్తుడైన పరీక్షిత్తు శుకమహర్షి యొక్క ఉపదేశంతో కలిగిన జ్ఞాన ప్రభావంతో మోక్షమని పిలువబడే గరుడధ్వజుడైన శ్రీహరి యొక్క పాదమూలాన్ని పొందాడు. అటువంటి పరమ పవిత్రమైన భాగవత పురాణం భగవంతుని లీలను చెబుతూ జ్ఞానాన్ని కలిగిస్తుంది కదా. శుకుడు పరీక్షిత్తుకు చెప్పిన ఆ భాగవతం భగవద్భక్తులకు చాలా ప్రీతిపాత్రమైనది కదా. దాని అర్థం మాకు స్పష్టంగా తెలిసే విధంగా నువ్వు చెప్పు అన్నారు. అప్పుడు సూత మహర్షి అత్యంత వినయుడై ఇలా అన్నాడు, ఆహా, ఎంత ఆశ్చర్యము! మీ ప్రశ్న చాలా గొప్పగా ఉంది. ఉత్తమురాలైన తల్లికి అధముడైన తండ్రికి నేను జన్మించాను. అయినా కూడా ఈరోజు మహాత్ములను సేవించే భాగ్యం లభించడంతో నా జన్మ ధన్యమైంది. మహాత్ములతో మాట్లాడే యోగం పడితే నా వంటి వాడి మానసిక పీడ కూడా త్వరగా తొలగిపోతుంది. సూతుడికి తాను విలోమ కులంలో జన్మించాననేటువంటి బాధ ఉండేదని, అది ఇప్పుడు తొలగిపోయిందని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే భాగవత కథ నీ నోట్లో మేము వినాలన్నప్పుడే బాధ పోయింది. ఇంకా సత్సంగ ప్రభావమే ఇంత గొప్పగా ఉండగా ఎన్ని రోజులు వాళ్ళతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ సత్సంగ ప్రభావంతో తన జన్మ సార్థకం అయిపోయింది అనుకున్నాడు. మహాత్ములకు ఏకైక శరణమైన భగవంతుడి నామాన్ని కీర్తించేవారిని దోషాలన్నీ తొలగిపోతాయి కదా అని వేరే మనం చెప్పాల్సిన చెప్పండి. ఆ భగవంతుడు అనంత శక్తి సంపన్నుడు మరియు అంతులేని గొప్ప గుణాలు గలవాడు కదా. అందువల్ల ఆయనను అనంతుడు అంటారు. గుణాల విషయాల్లో పరమేశ్వరుడితో సమానమైన వాడు కానీ గొప్పవాడు కానీ లేడు. లక్ష్మీదేవి తనను ప్రార్థిస్తున్న బ్రహ్మాది దేవతలను పట్టించుకోకుండా తనను కోరిన శ్రీహరి యొక్క పాదధూళిని సేవిస్తోంది అనే దానితో ఆ శ్రీహరి ఎంత గొప్పవాడో తెలుస్తుంది కదా. ఇంతేగాక బ్రహ్మదేవుడు శ్రీహరి యొక్క పాదాలపై సమర్పించిన అర్ఘ్యమే జారి గంగయ్యై శివుని శిరస్సుపై పడి ప్రపంచాన్నంతా పవిత్రం చేస్తుంది.
భగవాన్ అనే పదం ముకుందుడికి తప్ప మరెవరికీ సరిపోదు. ఆ భగవంతుడి యందు భక్తి గల వివేకవంతులు శీఘ్రంగా దేహము మొదలైన వాటి యందు గల దృఢమైన ఆసక్తిని విడిచిపెట్టి ఆశ్రమాలలో గొప్పదైన సన్యాసాశ్రమాన్ని స్వీకరించి అహింసతో కూడి అన్ని కర్మలను విడిచిపెట్టి సహజ ధర్మమైన స్వానుభవంలో ఉండిపోతున్నారు. సూర్యుని వంటి ప్రకాశం కల మహాత్ములైన మీరు శ్రీహరిని గురించి చెప్పమని ప్రశ్నించారు కదా. ఈ విషయంలో నేను నాకెంత జ్ఞానముందో అంతవరకు మాత్రమే చెప్పగలను. పక్షులు తమ శక్తికి అనుగుణంగా ఆకాశంలో ఎగిరినట్లుగా విద్వాంసులు విష్ణులీలలను తమ శక్తి మేరకు మాత్రమే వర్ణించగలరు. భగవంతుని లీలలు ఆకాశంలాగా అనంతాలు కదా. ఒకనాడు పరీక్షిత్తు అడవిలో వేటాడుతూ ధనస్సును ఎక్కుపెట్టి మృగాల వెంట పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాడు. పరీక్షిత్తు కథ చెప్తున్నారు అంటే విస్తారంగా ప్రారంభం చేశారు. అతన్ని ఆకలి దప్పులు పీడించాయి. ఆయనకు ఎక్కడ కూడా జలాశయం కనిపించలేదు. ఆయన ఒక ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అక్కడ జితేంద్రుడి కళ్ళు మూసుకొని శాంత స్వభావంతో ఉన్నవాడు, ఊపిరి బిగబట్టి మనస్సును బుద్ధిని నిరోధించి సంసారానికి అతీతంగా ఉన్నవాడు, మూడు అవస్థలకు అతీతమైన బ్రహ్మస్వరూపంలో లగ్నమైనవాడు అయిన ఒక మహర్షిని చూశాడు. ఆయన చింపిరి జుట్టుతో జింక చర్మాన్ని కప్పుకొని ఉన్నాడు. పరీక్షిత్తు ఆ మహర్షిని నీళ్ళిమ్మని కోరాడు. ఆ ముని సమాధిలో ఉండటం చేత రాజుకు కూర్చొనే ఆసనాన్ని కూడా ఇవ్వలేదు. తన జ్ఞానంలో తానున్నాడు. మహత్తరమైన బ్రహ్మజ్ఞానంలో ఆ సమాధిలో మునిగిపోయాడు. ఊపిరి బిగబట్టి అటువంటి యోగాన్ని చేస్తూ నిలిచిపోయాడు అట్లనే. అందుకని రాజును చూసి ఆసనం ఇవ్వలేదు, కూర్చోమని లేయలేదు, తాగటానికి నీళ్లు ఇవ్వలేదు, చలనమే లేదు, చూడనే లేదు కదా. తీయగా పలకరించలేదు. ఈయనకు అవన్నీ కావాలి, మహారాజు కదా. పలకరించలేదు, ఆసనం ఇవ్వలేదు, నీళ్ళు ఇవ్వలేదు, లేచి గౌరవం చేయలేదు, ఇదంతా ఉంటుంది కదా. దాన్ని అవమానంగా భావించిన పరీక్షిత్తు కోపించాడు. చాలామందికి ఇట్లా విపరీతమైనటువంటి బుద్ధి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది.
నన్ను చూడలేదు, నన్ను చెప్పలేదు, నన్ను కాపాడలేదు, నాకు ఆసనం ఇవ్వలేదు, నీళ్ళు ఇవ్వలేదు, నాకు గౌరవం ఇవ్వలేదు అనే అహంకారం ఉందే, ఆ అహంకారమే పాపం. అది పాపానికి వెళ్ళిపోతుంది.
For more videos like this, subscribe Big TV channel.